స్వాతంత్ర్య సమరయోధుడు కర్నూలు అంబేద్కర్ గా గుర్తింపు పొందిన సర్దార్ నాగప్ప తన జీవితాన్ని ప్రజాసేవకు అంకితం చేశారని మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ పేర్కొన్నారు. స్థానిక సి క్యాంపులోని టీజీవీ కళాక్షేత్రంలో నాగప్ప జీవిత చరిత్రకు సంబంధించిన పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం వారి కుటుంబ సభ్యులు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కళాక్షేత్రం అధ్యక్షులు పత్తి ఓబులయ్య, మాజీ మేయర్ బంగి అనంతయ్య, చంద్రశేఖర కల్కూర, నక్కల మిట్ట శ్రీనివాసులు, కుటుంబ సభ్యులు కెవి కృష్ణయ్య, శ్రీనివాసులు, నాగప్ప, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంతకుముందు సర్దార్ నాగప్ప అమరావతి అమ్మల జీవిత చరిత్రకు సంబంధించిన రెండు ప్రత్యేక పాటలను విడుదల చేశారు. అనంతరం ముఖ్య అతిథులుగా హాజరైన టీజీ వెంకటేష్ ను ఘనంగా సత్కరించి సన్మానించారు.
విగ్రహం తయారు చేసే ఆర్డర్ ఇవ్వండి, మేము డబ్బులు ఇస్తామని చెప్పాము. అది అది మంచి ప్లేస్ చూసుకొని మళ్ళీ పెడతామండి.
వీరుడు, సమరయోధుడు, స్వతంత్ర వీరుడు, చరిత్రకారుల పాటలు చూడని వెన్ను చూపని పోరాట వీరుడు, వెన్ను చూపని పోరాట వీరుడు, విపక్షల జడిలో విస్మరించిన సమరయోధుడు, స్వతంత్ర వీరుడు, సమరయోధుడు.
తరువాత తదుపరి సన్మాన కార్యక్రమ వ్యవస్థాపక అధ్యక్షుడు కృష్ణయ్య గారు.
చేశారు. ఆ యొక్క స్వామివారికి ప్రతి సంవత్సరం ఏటా అన్ని ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. కానీ అక్కడ ఆయన యొక్క పేరు సర్దార్ నాగప్ప అంటే ఎవరు గుర్తుపట్టరండి. ఎసనప్ప ఫేమస్ మా ఊర్లో. ఎస్ నాగప్ప అంటే ఎవరికి తెలియదు. ఎసనప్ప అంటే చాలా మంచి పేరు ఉంది ఆయన. ఆయన వల్ల ఒక నలభై యాభై దాకా మా ఊర్లో చాలా కుటుంబాలు బాగున్నాయి. నలభై యాభై దాకా. మీ కుటుంబ సభ్యులందరూ గుర్తుపెట్టుకోండి. ధన్యవాదాలు.
చేసింది కూడా మీనాక్షమ్మ గారి మనవడే. సో ఆ రకంగా వాళ్ళ నాన్న చూసుకుంటున్నారు. జయ జయ అమరావతమ్మ. మరొక్కసారి.